గతేడాది పంట వేస్తే మంచి ధరలు పలికాయి. ఈసారి కూడా అదే జరుగుతుందని వారంతా భావించారు. మళ్లీ అదే పంట వేశారు. ఆరుగాలం శ్రమించి పంట పండించారు. కానీ అమ్ముకోవడానికి అష్టకష్టాలు పడాల్సి వస్తోంది. పంటను అమ్ముకుందామని మార్కెట్లకు వెళ్తే కనీస మద్దతు ధర కూడా దక్కని పరిస్థితి. వ్యాపారులు నిర్ణయించిన ధరలకు అమ్ముకుంటే పెట్టుబడులు కూడా చేతికి రాని దుస్థితి ఆ అన్నదాతలది. అందుకే గిట్టుబాటు ధర కోసం రైతులు రోడ్డెక్కుతున్నారు. మా పంటను మంచి ధరకు కొనండి మహాప్రభు అంటూ నిరసనలు తెలుపుతున్నారు. అయినా కనికరించే నాదుడే కరువయ్యాడు. వ్యాపారులు, మార్కెట్ కమిటీలు, మార్కెటింగ్ అధికారులతో చర్చించినా ఫలితం ఉండడం లేదు. చేసేదేమీ లేక వ్యాపారులు నిర్ణయించిన ధరలకే పంటను అమ్ముకొని పోవాల్సిన దుస్థితి ఎదురవుతోంది. దీంతో నష్టాలను బారిన పడుతున్నట్లు రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా సహా రాష్ట్రంలో వేరుశెనగ రైతుల కష్టాలపై ETV ప్రత్యేక కథనం.
తెలంగాణలోనే అత్యధికంగా వేరుశనగ పండించే జిల్లా ఉమ్మడి పాలమూరు. రాష్ట్రంలో రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాల్లో ఈసారి పల్లి సాగైతే అందులో లక్షా డెబ్బై వేల ఎకరాలు సాగైంది ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోనే. ఒక్క నాగర్ కర్నూలు జిల్లాలోనే లక్షా ఇరవై వేల ఎకరాల్లో రైతులు వేరుశనగ వేశారు. వనపర్తి జిల్లాలో సాగయ్యే వేరుశనగకు అంతర్జాతీయ మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. పాలమూరు తర్వాత నల్గొండ, వికారాబాద్ జిల్లాల్లో పల్లిని అత్యధికంగా సాగు చేస్తుంటారు. అలాంటి పల్లి రైతులు ప్రస్తుతం గిట్టుబాటు ధర కల్పించాలంటూ రోడ్డెక్కుతున్నారు. కనీస మద్దతు ధర దక్కడం లేదంటూ నిరసనల బాట పడుతున్నారు. సోమవారం నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట వ్యవసాయ మార్కెట్లో వ్యాపారులు ఖరారు చేసిన ధరలు చూసి వేరుశనగ రైతులు ఆగ్రహానికి గురయ్యారు. దాంతో మార్కెట్ కార్యదర్శి నరసింహులు, మార్కెట్ కమిటీ చైర్పర్సన్ భర్త మల్లేష్ మార్కెట్ సిబ్బందిపై దాడికి పాల్పడ్డారు. అదే రోజు కల్వకుర్తి వ్యవసాయ మార్కెట్లో గిట్టుబాటు ధరలు రాలేదంటూ రైతులు తొలుత మార్కెట్ కార్యాలయం ముందు, ఆ తర్వాత కల్వకుర్తిలోని హైదరాబాద్ కూడెల్లో ధర్నాకు దిగారు. మరుసటి రోజైన మంగళవారం కూడా మహబూబ్ నగర్ మార్కెట్ కార్యాలయం ముందు రైతులు నిరసనకు దిగారు. అధికారులు పట్టించుకోకపోవడంతో బస్టాండ్ వద్ద అంబేద్కర్ కూడెల్లో ధర్నాకు యత్నించారు. నిలువరించిన పోలీసులు తిరిగి మార్కెట్కు రప్పించి శాంతింపజేశారు.
పొద్దుగాల మార్కెట్ అధికారులు ఉండి రేట్ వేసారు. త్రీ డేస్ బ్యాగ్ వేసిన రేట్కి ఇవాళ వేసిన రేట్కి దాదాపు మూడు వేలు తేడా వస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి రేట్ వేసిరు, ఒక్కొక్కరికి రేట్ బొడ్డకి రేట్ వేయలేదు. ఏం సార్ ఇట్లా వేసిరు, ఒక్కొక్క దానికి రేట్ వేయలేదు, నిన్నటికి మొన్నటికి దాదాపు మూడు వేలు ఎందుకు తగ్గిందని అడిగితే మీ ఇష్టం ఉంటే అమ్మండి, లేకుంటే అమ్మకండి, అవసరం లేదు, మీరు మీ ఇష్టం వచ్చిన ఏడ చెప్పుకుంటో చెప్పుకోపని అధికారులు అంటారు. ఓ చైర్మన్ ఈ రైస్ మిల్ వాళ్ళు కుమ్మకాయ చేస్తున్న కుట్ర.
మాకు గిట్టుబాటు ధర కావాలి, మాకు ఎటువంటి కొట్లాడవద్దు. గిట్టుబాటు పోయిన పోయిన మూడు రోజుల క్రితం ఏ రేటు ఉందో అదే రేటు మాకు కావాలి.
పల్లి రైతులు రోడ్డెక్కడానికి ప్రధాన కారణం కేంద్రం ప్రకటించిన కనీస మద్దతు ధర ఆరు వేల ఏడు వందల ఎనభై మూడు రూపాయల కంటే తక్కువగా ధర పలకటం, కనిష్ట ధరలు క్వింటాకు మూడు వేల రూపాయలకు మించకపోవటం రైతులను తీవ్ర ఆగ్రహానికి గురిచేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నుంచే మార్కెట్లకు వేరుశనగ రాక మొదలైంది. తొలుత క్వింటాకు ఆరేడు వేలు పలికిన పల్లి ధర జనవరి తొలి రెండు వారాల్లోనూ రేటు పెరుగుతూ వచ్చింది. అచ్చంపేటలో ఏడు వేల రెండు వందల డెబ్బై వరకు పలికింది. అలాగే నాగర్ కర్నూల్లో ఏడు వేల మూడు వందల తొంభై, తిరుమలగిరిలో ఏడు వేల రెండు వందల పంతొమ్మిది, వనపర్తి టౌన్లో ఏడు వేల రెండు వందల యాభై నాలుగు ఇలా వారం పది రోజుల కిందటి వరకు క్వింటాకు ఏడు వేలకు పైనే ధరలు పలికాయి. కానీ వారం రోజుల వ్యవధిలో ధరలు అమాంతం పడిపోయాయి. ఏ మార్కెట్లో చూసినా ధర ఆరు వేల ఆరు వందలకు మించలేదు. ఎంఎస్పీ కంటే తక్కువకు ధరలు పడిపోవడం, సగటు ధరలు ఐదు వేలకు, కనిష్ట ధరలైతే మూడు వేలకు మించకపోవటం మరింత ఆవేదనకు గురిచేసింది. ఆరుగాలం శ్రమించి పండించిన పంటను అమ్ముకుందామని వస్తే గిట్టుబాటు ధర కూడా దక్కకపోవడం వేరుశనగ రైతాంగాన్ని తీవ్ర నిరాశలోకి నెట్టేసింది. ధరలు పతనం కావడంపై రైతులు ఇంతటి ఆగ్రహానికి గురికావడానికి అనేక కారణాలున్నాయి. వేరుశనగ పండించాలంటే క్వింటా విత్తనాల్ని పన్నెండు నుంచి పద్నాలుగు వేలు వెచ్చించి కొనుగోలు చేయాలి. ఎకరాకు క్వింటా విత్తనం అవసరమవుతుంది. ఇక ఎరువులు, పురుగుమందులు, కూలీలు, యంత్రాల అద్దెలు అంతా కలిస్తే తడిసి మోపెడవుతోంది. ఎకరానికి ముప్పై ఐదు వేల వరకు పెట్టుబడి పెట్టాల్సి వస్తోంది. దీనికి తోడు ఈసారి వేరుశనగకు వాతావరణం సహకరించలేదు. అధిక వర్షాల కారణంగా తెగుళ్లు అధికమయ్యాయి. నివారణ కోసం మందులు అధికంగా వాడాల్సి వచ్చింది. పెట్టుబడులు పెరిగాయి. అయినా దిగుబడి ఆశించినంతగా రాలేదు. సాధారణంగా ఎకరాకు పది నుంచి పదమూడు క్వింటాళ్ల దిగుబడి వచ్చేది. కానీ ఈసారి మూడు నాలుగు క్వింటాళ్ల కంటే అధికంగా రాలేదని రైతులు చెప్తున్నారు. వచ్చిన పంటైనా నాణ్యంగా ఉందా అంటే అదీ లేదు. పెట్టుబడులు కూడా చేతికి రాకపోగా అప్పుల పాలవుతున్నామని వేరుశనగ రైతులు ఈ సీజన్లో తీవ్ర నిరాశలో ఉన్నారు. పదేళ్లలో ఎరువులు, పురుగుల మందులు, కూలీలు, యంత్రాల అద్దెలు అన్నీ పెరిగినా రైతులకు గిట్టుబాటు ధర ఎందుకు పెంచటం లేదని రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు.
పీకిస్తే కనీసం ఈ రోజు దున్నిన పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఓ ట్రాక్టర్ దున్నితే ఒకప్పుడు రెండేళ్ల కింద ఆ ఏడు వందలకు ఎనిమిది వందలకు దున్నేది, ఇవాళ పద్నాలుగు వందలు అయింది రైతుకు. ట్రాక్టర్ కూడా ప్రతి ఒక్క దానికి పెరిగింది, అన్నిటికీ పెరిగింది. ఒకప్పుడు పిండి సంచి ఐదు వందలకు దొరికింది, ఇవాళ పద్దెనిమిది వందలకు వచ్చింది. మరి మా ధాన్యం ఈ ఏడు ఈ ఆరు వేల రూపాయలు ఉండబట్టి పదిహేను ఆయనే ఈ పదిహేనుల సంధి రేటు ఉంటుందా? ఇవాళ ఈ రైతుల పరిస్థితి ఎట్లుందంటే చాలా హీనంగా ఉంది. ఇవాళ ఉరి పెట్టుకుని సచ్చే పరిస్థితి ఉంది ఈ పల్లి వల్ల. లేదు, మార్కెటే పడిపోయింది, వేటి నుంచి వస్తలేరు. మరి ఏం చేద్దాం, లేకపోతే కొండవరి మాకు ఛార్జీలకు లేక కన్నుని కాలు పట్టుకొని ఆటోలో ట్రాక్టర్లు వేసుకొచ్చుకున్నాము. మేము ఎక్కడ కొండ పోవాలి, దాన్ని కొండపోతే ఆ భారం కూడా మా మీద పడి ఇలా సత్య పరిస్థితి వచ్చింది.
మళ్ళా స్వామి ఇన్ని బుడ్డలు వేస్తే నాలుగు క్వింటాలు పద్నాలుగు వేలు పదమూడు వేలు బుడ్డలు అమ్ముతారు, ఇత్తనాలు ఇస్తారు. మనకి వేసేటప్పుడు ఐదు వేలు నాలుగు వేలు మూడు వేలు అంటే ఎట్లా బతుకుతారు రైతులు? కూలీలు ఆరు వందలు ఏడు వందలు కూలీలు అడుగుతారు. వెయ్యి రూపాయలు ఇచ్చినాం మేము.
వెయ్యి రూపాయలు కూలీలకు ఇచ్చి ఇరవై ఆరు మంది కూలీలకు అయిన రోజు మూడు క్వింటాలకే మళ్ళీ ఇవి ఎట్లా సామి మేము మళ్ళీ ఎట్లా బతకాలా? ఈడ వచ్చి ఇలా అడిగితేనే మేమేం చేస్తాం, రేటు తగ్గినవి, ఇవి తగ్గినవి, అవి తగ్గినవి అని చెప్తున్నారు. ఇంక మేము బుడ్డలు వేసుకోము స్వామి, ఒక పట్నం పోతాం ఎక్కడన్నా దేశం పట్టుకుని.
జనవరి మొదట్లో మంచి ధరే ఇచ్చి వ్యాపారులు వేరుశనగను కొన్నారు. వారం పది రోజుల నుంచి ధరలు పతనమయ్యాయి. కారణం వేరుశనగ నాణ్యత తగ్గిపోవడమే. తేమ శాతం, తాలు, గింజ పరిమాణం సరిగా లేక ఎక్కువ ధరలు ఇవ్వలేకపోయారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో క్వింటా వేరుశనగ ఎంఎస్పీ ఐదు వేల ఐదు వందల యాభైగా ఉంది. ఆ తర్వాత క్రమంగా ఐదు వేల ఎనిమిది వందల యాభై, ఆరు వేల మూడు వందల డెబ్బై ఏడు, ఆరు వేల ఏడు వందల ఎనభై మూడు ఇలా పెరుగుతూ వచ్చింది. నాలుగైదేళ్ల నాటి కనీస మద్దతు ధరకు ఇప్పుడు వ్యాపారులు కొనుగోలు చేయడంపై రైతులు ఆగ్రహంతో ఉన్నారు.
ఆరు క్వింటలు పది క్వింటలు పలుపులు తెచ్చి వేసినా కదా, వేసినా కానీ మేము తెచ్చి ఇంకా ఒక్క క్వింటకు పది బస్తాలు బుడ్డలు అయితే లేదు. ఆ బుడ్డలు అయితే కాబట్టి మాకేం పడతలేదు. పది బస్తాలకు మాకేం వస్తుంది? ఏం వస్తలేదు కదా మాకు. మాకు రేట్లు తక్కువైందని మేము పోయి ఇంకా చైర్మన్ అడిగిన అడిగిన పోయినాం, ధర్నా చేసినాం. ఏం మాకు ఇంక కోపం వస్తే పొలం కొడతాం, పొలం కొడతాం, ఇంక మనిషి వస్తే కూడా అడ్డం కొడితే కూడా కొడతాం మేము. మాకు ఇంతమంది ఆయాసం. మేము ఇంకా మూడు గంటలు లేచి మేము బుడ్డలు వీకి వా మీద నుంచి వాన పడినట్టు ఓసు పడుతుంటే మాకు అది పడుతుంటే అందులో కష్టం చేసి మేము ఇంకా ఐదు గంటలు లేచి బుడ్డలు బీగుతున్నాం మేము. మా కష్టం మా చేతులు మొత్తం పాడైపోతున్నాయి. మాకు ఎవరు చూస్తున్నారు? ఇలా ఎవరైనా చూస్తున్నారా? ఇంత కష్టం చేసి ఇంత కష్టాల బాధపడి మేము బుడ్డలు బిక్కి ఇక్కడ చేస్తే నాలుగేళ్ళు ఐదు ఏళ్ళు అట్లయితే మాకేం పడుతుంది చేటు? మళ్ళీ మాకు షేడ్ కాడ పోతే రెండు రెండు లక్షలు ఉన్నాయి నీ అప్పు. ఎట్లా తీరుతుంది మా అప్పు? మాకు ఇంకా కొంచెం న్యాయం జరు జరిపించాలి, మాకు కొంచెం రేటు పెరగాలని ధర్నా చేస్తున్నాం.
ఇతర రాష్ట్రాలకు ఎగుమతులు తగ్గడంతో వ్యాపారులు ధరలు తగ్గించారు. అచ్చంపేట, కల్వకుర్తి, మహబూబ్ నగర్లో రైతులు ఆందోళనల ద్వారా వ్యాపారుల్ని పిలిపించి అధికారులు చర్చలు జరిపినా ధరలు మాత్రం పెంచలేదు. మహబూబ్ నగర్లో మంగళవారం నిర్ణయించిన ధరకు క్వింటాకు రెండు వందలు పెంచి ఇస్తామని వ్యాపారులు చెప్పినా కొనుగోళ్లు సాగలేదు. తెచ్చిన పంటను అమ్ముకోకుండా మరుసటి రోజు మళ్లీ టెండర్కు పెట్టి అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
నిన్న మేము గిట్టుబాటు ధర లేదని మేము ధర్నా చేసినాం. ధర్నా చేసినాక చైర్మన్లు అంతా పెద్ద మనుషులు వచ్చి ఏమన్నారు, మీరు ఏనికి ఆందోళన చేస్తారు, మేము క్వింటల్ మీద రెండు వందలు పెంచిపిస్తామన్నారు. అయినా ఆడికి కట్టుబడి ఉన్నాం కట్టుబడి ఉన్నాం ఎవరు బిడ్డల కాడ గోండి జోకినాక జోకినాక మీ కమిషన్ ధరతోటి చిట్టి తీసుకొని రండి, ఆ ధర వేస్తే మేము కమిషన్ మేము మాట్లాడి పిలిపించి మీకు రెండు వందల ధర ఇప్పిస్తామన్నారు. ఇప్పుడు వచ్చే లేదా అంటున్నారు. రేపటికి బీటు పెట్టుండి ఆ బీట్లో ఏమొస్తే ఆ రేటు తీసుకోండి అంటున్నారు. అయితే దానికి విలువ ఉందే వాళ్ళకి ఏమన్నా? పెద్ద మనుషులకు విలువ ఉంది ఏమన్నా? అదే మేము ఒక తప్పు చేసింటే వాళ్ళు ఊరుకుంటుండే, మేము అన్ని తప్పింటే వాళ్ళు ఊరుకుంటుండే, లోపల వేస్తుంది మమ్మల్ని వేస్తుందా లేదా నీవే చెప్పు పెద్ద మనిషి. వాళ్ళు తప్పినందుకు మేము ఏం చేయలేకపోతున్నాం. ఏం మేము కుక్కలము, అది మా బతుకు.
ఇప్పుడు మాకు రెండు వందలు గిట్టుబాటు ధర ఇప్పియాలి అంటున్నాం అంతే. వాళ్ళు అన్నమాట పడితే ఉన్నాం కదా సార్.
బహిరంగ మార్కెట్లో కనీస మద్దతు ధర కంటే తక్కువ ధరలు పలికినప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలు రంగంలోకి దిగి రైతుల్ని ఆదుకోవాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం సన్నాలకు క్వింటాకు ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించినట్లు వేరుశనగకు కూడా బోనస్ ప్రకటిస్తే రైతులకు కాస్త ఊరట లభించేది. అచ్చంపేట ఘటన తర్వాత రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించినా అమలు జరగలేదు. చేసేదేమీ లేక వ్యాపారులు నిర్ణయించిన ధరకే రైతులు పంటను అమ్ముకోవాల్సి వస్తోంది. వనపర్తిలో సాగైన వేరుశనగకు దేశవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉంది. నాణ్యత బాగా ఉన్నప్పుడు, ఇతర రాష్ట్రాల్లో వేరుశనగ దిగుబడులు తగ్గినప్పుడు ఈనాం ద్వారా వ్యాపారులు పోటీపడి కొనుగోలు చేశారు. దిగుబడులు తగ్గినప్పుడు రేటు పెరగాలి, కానీ నాణ్యత తగ్గడంతో రేటు పలకని పరిస్థితి నెలకొంది.
మన దగ్గర పల్లి ఎప్పుడైనా కూడా అత్యధికంగా రేటు ఎప్పుడైనా మంచి రేట్లు వచ్చేది. దిగుబడులు చాలా తగ్గిపోయినాయి. రెండవది, వాళ్ళకి తెగులు రావడం వల్ల నాణ్యత లోపం బాగా పెరిగిపోయింది. దీంతో పాటుగా ఎక్స్పోర్టింగ్ మార్కెట్ కూడా ఎప్పుడైతే నాణ్యత లేని విత్తనాలు రావడం వల్ల ఎక్స్పోర్ట్లో కూడా మార్కెట్ వాళ్ళకి రా మార్కెట్ రేట్ రాకపోవడం, రేట్లు తగ్గడం ఇవన్నీ కూడా జరిగినాయి. ఆ విత్తనాలకు నా నాణ్యత లోపం అంటే తెగుళ్ళు ఉండడం వల్ల దానికి కూడా రేటు తగ్గుతుంది మార్కెట్లో. మనం రెండు నెలల కింద చూసుకుంటే మనకు అప్పటికి ఇప్పటికీ ఒక వెయ్యి రూపాయల పైన వ్యత్యాసం జరిగింది. రాను రాను ఇంకా మార్కెట్ తగ్గడం, ఎక్స్పోర్టింగ్లా ఈ తెగుళ్ళ ప్రక్రియ వల్ల కూడా రేట్ అనేది తగ్గడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు పోయినసారి కంటే ఈసారి కొద్దిగా ట్రాన్స్పోర్ట్ ఎగుమతి దిగుమతులు కొద్దిగా తగ్గినాయి సార్. పోయినసారి మహారాష్ట్ర, గుజరాత్లో కొద్దిగా ట్రాన్స్పోర్ట్ అవుతుండే, కానీ ఈసారి ట్రాన్స్పోర్ట్ అవుతలేదని చెప్పేసి రేటు తగ్గుదల ఉందని చెప్పేసి ట్రేడర్స్ చెప్పడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసేసుకొని మేము కూడా ప్రతిరోజు మహబూబ్నగర్లో కానీ, నాగర్ కర్నూలులో కానీ, అచ్చంపేటలో కానీ, గద్వాల్లో కానీ రేట్లు రోజు మేము చూసుకుంటున్నాము, ఆన్లైన్లో చూసుకుంటున్నాము. రైతులకు కూడా చెప్తున్నాము, కమిషన్ ఏజెంట్ల ఖరీదారులకు కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకలా జరుగుతుందంటే ఈ సమాధానం చెప్తున్నారు. రేట్లను కూడా మేము కాంప్రమైజ్ చేసేసుకుంటున్నాము, ఎక్కువ ఉందా తక్కువ ఉందని చెప్పేసి కూడా చెప్తున్నాము. రైతులకు కూడా మేము ఇంటి దగ్గర ఆరేసుకొని చెత్తా చెదారం లేకుండా తీసుకురమ్మని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది సార్.
ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఫిబ్రవరి, మార్చిలోనూ వేరుశనగ మార్కెట్లోకి వస్తుంది. ఇంకా పంటను అమ్ముకోవాల్సిన రైతులు వేల సంఖ్యలో ఉన్నారు. కానీ గతేడాది వచ్చినంత పంట ఈసారి మార్కెట్లకు రాకపోవచ్చు. గిట్టుబాటు ధర దక్కక రైతులు ఆందోళన బాట పడుతున్న నేపథ్యంలో అధికారులు చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది. వ్యాపారులతో చర్చించి వచ్చిన పంటకైనా రైతులకు సరైన ధర నిర్ణయించేలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా అధికారులు చర్యలు తీసుకుంటే వేరుశనగ రైతులకు మేలు జరిగే అవకాశం ఉంది.